రైతు భరోసా వెంటనే ఇవ్వాలి. అన్నదాత సుఖీభవ పథకం తరఫున గతంలో ఇచ్చిన హామీని అమలు చేయాలి. ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీని అమలు చేయాలి. ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీని అమలు చేయాలి. రైతులకు ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి. వ్యవసాయ మదుపుల కోసం రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీని అమలు చేయాలి. అమలు చేయాలి. కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలి. గ్రామ సభలు పెట్టి కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలి. గ్రామ సభలు పెట్టి కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టు అన్నిటికీ నిధులు ఇచ్చి పనులు చేయించాలి. జంపరకోట తోటపల్లి కాలువల ఆధునీకరణ పనులు చేపట్టాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సమితి పిలుపు మేరకు పాలకొండ పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం వద్ద విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది సూపరింటెండెంట్ గారికి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, ఒకటి, ప్రభుత్వం ఏమో ఎన్నికల ముందు కొన్ని హామీలు ఇచ్చింది రైతుల కోసం. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, తర్వాత మేము పద్నాలుగు వేలు ఇచ్చి ఇరవై వేల రూపాయలు రైతు భరోసా కింద, లేదు వారు చెప్తున్నట్టుగా అన్నదాత సుఖీభవ పథకం కింద ఇస్తామని చెప్పి చెప్పారు. ఇప్పుడు రెండో సీజన్ కూడా వచ్చేసింది. అతి లేదు గతి లేదు, ఎప్పుడు వేస్తారో కూడా తెలియని పరిస్థితి. రైతులు మదుపులు పెట్టుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో మేము ప్రభుత్వాన్ని తక్షణమే స్పందించి ఏదైతే మీరు ఇచ్చిన హామీ ఎన్నికల ముందు ఉందో దాన్ని అమలు చేయాలని కోరుతాను. అన్నదాత సుఖీభవ పథకం పేరుతో మీరు ఇస్తామని ఇరవై రూపాయలు ఇవ్వాలి. రెండోది, కౌలు రైతులకు సంబంధించి గుర్తింపు కార్డులు అనేవి గ్రామ సభలు పెట్టి తక్షణమే విడుదల చేసి ఏవైతే రైతాంగానికి వర్తిస్తున్నాయో అలాగే కౌలు రైతులు కూడా వర్తింపు చేయాలని చెప్పి రెండో అంశం. మూడోది, ప్రభుత్వం అన్నదాతల కోసం ఎంతో ఉందని చెప్తూ ఉంది. ఏం మాట్లాడితే అమరావతి చెప్తుంది, లేదా పోలవరం బనకచర్ల అని చెప్తుంది. ఇక్కడ పాలకొండలో ఉన్నటువంటి తోటపల్లి కాలువ ఆయకట్టు రైతులు కానీ జంపరకోట రైతులు కానీ ఇంకా ఎన్ని దశాబ్దాల పాటు నిరీక్షించాలి కాలువలు పూర్తి కాక, పెండింగ్ పనులు పూర్తి కాక, ప్రాజెక్టు పూర్తి కాక చెప్పాలని అడుగుతున్నాం. మరి ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈరోజు మేము మెమోరాండాలు ఇచ్చాం. ఈ నెలలో ఒక వారం రోజుల పాటు ప్రాజెక్టుల మీద కూడా మేము సందర్శించి తదుపరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ సాగునీటి వనరులకు సంబంధించినట్టు ప్రాజెక్టులకు కావాల్సిన నిధులు మంజూరు చేయాల్సిన బాధ్యత బా- ప్రభుత్వానికి ఉంది. మరి ఎన్డీఏ కూటమి మాట్లాడితే బనకచర్ల చెప్తుంది. ఈరోజు మేధావర్గం కానీ, ఆ ప్రాంత రైతాంగం కానీ, ఆ ప్రాంత ప్రా రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా చెప్తున్నారు, అది అంత సఫిషియెంట్ అనేది కాదు. కనుక గ్రామ స్థాయిలో ఏదైతే వెనుకబడి అంటే ఉత్తరాంధ్రలో కానీ రాయలసీమలో కానీ పెండింగ్లో ఉన్న ప్రాజెక్టుని పూర్తి చేస్తే వాళ్ళకి న్యాయం జరుగుతుంది, రాష్ట్ర రైతాంగానికి న్యాయం జరుగుతుంది అని చెప్తున్నారు. ఆ రకంగా ఈ అంశాల మీద మమ్మల్ని ఈ ప్రభుత్వం ఏదైతే గతంలో ఇచ్చిన హామీ ఉందో ఆ హామీని అమలు చేయాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ఈ సందర్భంగా గౌరవ ప్రభుత్వం దృష్టి తీసుకొస్తున్నాం. గౌరవ సూపరింటెండెంట్ గారికి పాలకొండలో మెమోరాండం ఇవ్వడం జరిగింది.